మన ఆలోచన వాళ్ళకు కూడా ఉన్నది. మీరు లేట్ అయిపోతే వాళ్ళకు కూడా లేటే కదా. కాబట్టి మీకు ఉద్దేశపూర్వకంగా కమిటీ కమిషన్ ఏజెంట్లు కానీ, వర్తకులు కొనేవాళ్ళు కానీ, మన ఇది కానీ టైంకు చేయడానికైనా ఇదని కానీ మీరు ఏదో మీకు లేట్ చేసి ఇది చేసే ఆలోచన లేదు అంటూ వాళ్ళు ఇది చెప్తున్నారు. కాబట్టి ఉన్న టైంకు సద్వినియోగం చేసుకోండి. ఎందుకోసం అంటే రైతులు కూడా మీకు సాయం చేస్తున్నారు. ఎందుకోసం అంటే అద్దం రాత్రి దించినా కూడా మీ అకౌంట్లో దించింది ఎత్తింది అంతా రాత్రి. కొంచెం ఓపిక పట్టండి. మరి ఏం చేస్తాం, ఉన్న టైం ఎంత చేసుకుంటే అంత సర్వీస్ మీకే వస్తుంది కదా. మీకు మాలాకేమైనా జీతం ఎగిరే ఎగిరించినా ఎగరకుండా దాన్ని అంతే కూలి అనేది కాదు కదా. ఎనిమిది గంటలు చేసుకుంటే వెళ్ళిపోతాం, నాకు పదో గంట నిలబడితే నాకు పైసలు ఎక్కువ వస్తున్నా అనేది కాదు కదా. మీరు చేసుకున్న చేసుకున్నంత ఈరోజు ఈ మార్కెట్కి వెయ్యి క్వింటాలు ఎక్కువ వచ్చిందంటే పది మంది అమాలీస్కు ఒక కొంచెం రేటు ఇంక్రీజ్ అయినట్టే కదా. మార్కెట్ తక్కువ వస్తే మీకే నాలుగు పైసలు తక్కువ వచ్చినట్టు కదా. కాబట్టి లేనిపోంది ఇది కాకుండా ఉన్న టైం సద్వినియోగం చేసుకున్నట్టు వాళ్ళు అందరూ కూడా మాల్ తెప్పియడానికి కమిషన్ ఏజెంట్. ఎందుకోసం అంటే వాళ్ళు ఆల్రెడీ ముందే బొక్క కొట్టింటారు. అది ఎట్లా ఊడ్చుకోవాలంటే వీడికి వస్తే.
ఐదు గంటలకు టెండర్ వచ్చే వరకు ఏం చేస్తారు రైతులు, మాకు బలరు మాకు పాలు పిండాలి, బలరు ఉన్నాయి, మాకు తొందరతో అంటారు. ఇంకొక రైతు ఏమంటాడు, నేను ముందు వచ్చినావా, నువ్వు లేకున్నావు, మా ముందు అందరు మా మీద పడతారు. ఇప్పుడు మేము ఏం చేయలే. అయితే అప్పుడు ఏం చేస్తాం, సెట్ సెట్ ఒకటే కాంట పెట్టినాం కదా, ఇంకో కాంట ఇప్పి అంటే మళ్ళీ వీళ్ళు వేరే వాళ్ళు పోయి ఒక కాంట చేస్తారు. ఒక కాంటారు ఇద్దరు ఎక్కించి ఇద్దరు గుంజేది. అప్పుడు మేము ఒక్కొక్కరమే ఎక్కిస్తాం, ఒకరమే గుంజుతాం. అట్లా తొందర తొందర నైట్ మూడు కానీ చేస్తాం. దానివల్ల మాకు ఇబ్బంది అవుతుంది, రైతులకు ఇబ్బంది అవుతుంది. మీరు కొంచెం టెండర్ డబ్బును వచ్చేటట్టు చూడండి రిక్వెస్ట్ చేస్తున్నాం. ఇప్పటికి పది సార్లు చెప్పినాం సార్ వీళ్ళకి, ఒక్కసారి కాదు. ఇదో చైర్మన్ సార్ ఉన్నాడు కానీ ఎన్నిసార్లు చెప్పినాం సార్, మాట్లాడతామన్నారు, మాట్లాడతామంటే సరే అన్నారు, మాట్లాడదామన్నారు సరే అన్నాం. పది సార్లు అదే మాట చెప్పారు, మాట్లాడతామంటారు, మాట్లాడరు.
ఏదో ఒక దానికి జనాలు చెప్తే అయిపోతుంది. అందరూ చెప్తే పెద్ద అవుతుంది. ఏదో ఒక దానికి గమ్ముకొని చెప్తారు అయిపోతుంది.
నిన్న సార్ నిన్న సిక్స్ థౌసండ్ sir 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 ఒక నిమిషం సార్.
కరువు పాలు ఏదో ఒకటి అయితే అయిపోయింది. డిక్లేర్ కాదు.
నిన్న సిక్స్ థౌసండ్ క్వింటాల్స్ వచ్చినాయి. నిన్న టూ థర్టీకే అయిపోయినాయి.
ఆ ఒక్కదానికి ఎంతమంది దాకా అయితే తెలుస్తలేదు.
టూ టూ వరకు టూ వరకు అయిపోతుంది సార్.